కంటిన్యూ.
విజయవాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు చేస్తున్న పోరాటానికి సంఘీభావం తెలియజేస్తున్నాం చేస్తానికి వచ్చాను.
రెండు రెండు విడిపోయినాయిగా, దగ్గర నుంచి నీట్గా రావాల కొడితే పద ఇరవై ఆరు జిల్లాలకు వెళ్తుంది అది.
పార్టీ కూడా చెప్పింది. అలాగే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి
Okay sir. పైన ఉన్నక్కడ
అన్ని రకాల ఇబ్బందులు పెడతాం వల్ల ప్రభుత్వం ఏం సాధించుకో ఏం సాధించదలుచుకుందో అర్థం కాని పరిస్థితి. నలభై ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా తక్కువ వయసులో ముఖ్యమంత్రి అయ్యారు. పదకొండేళ్ళ తర్వాత మళ్ళీ మంత్రి అయ్యాడు ఆయన, ఎనభై మూడు తర్వాత తొంభై నాలుగులో. తర్వాత రాజశేఖర గారు కూడా అంతే, ఎనభై ఏడు ఎనభై రెండు అప్పుడు మంత్రి పోతే మళ్ళీ రెండు వేల నాలుగు దాకా పదవి లేదు. ఈయన పదేళ్లకే ముఖ్యమంత్రి అయినాక నూట యాభై ఒక్క సీట్లు ఉభయ రాష్ట్రాలు విడిపోకుండా ఉన్న ఈ నూట యాభై ఒక్క సీట్లతో యునైటెడ్ ఏపీని పరిపాలించే సరిపడా మెజార్టీ ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ఓన్లీ విడిపోయిన ఆంధ్రలో దాన్ని సద్వినియోగం చేసుకోకుండా ప్రతి ఈవెంట్లోనూ మైనస్ చేసుకుంటూ వెళ్ళడం బాధాకరం. ప్రజలు అంతిమంగా ప్రజలే ప్రజాస్వామ్యంలో న్యాయ నిర్ణేతలు కాబట్టి ఈ చట్టం పోతే ఇప్పుడు పో తీస్తే ప్రభుత్వం తీస్తుంది, లేకపోతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎట్టి పరిస్థితుల్లో దీన్ని రద్దు చేస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you one more.
ధన్యవాదాలు సార్. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మేడం గారిని వచ్చేటట్టుగా మేడం అసలు ఇందాక రాలేదు. ఉషా గారిని అక్కడ తీయండి, టీడీపీ అక్కడ అక్కడ తీస్తున్నా తీస్తున్నా గురు గురుగారు జస్ట్ ఒక్కసారి లుక్ లుక్ ఒక్క నిమిషం అలా ఉంచండి ఉంచండి ఉంచండి.
అది కూడా ఎవరు చెప్పరా?
సార్ లేడీస్తో ఒకసారి ఫోటో. మేడం నుంచోండి. ఉషా గారు రండి, మీరు మీరు రండి.
కొద్దిగా మీరు కూడా వెళ్ళండి, అలా చేస్తాను. ప్రజా వ్యతిరేక చట్టాన్ని A P land titling act two thousand twenty two రద్దు కోరుతూ విజయవాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష ఎనిమిది ఎనిమిదో రోజు రావటం జరిగింది. ఈ సందర్భంగా గన్నవరం టీడీపీ ఇన్ఛార్జి గారు యార్లగడ్డ వెంకట్రావు గారు సంఘీభావం ప్రకటించడానికి బార్ అసోసియేషన్కి రావడం జరిగింది. ఈ సందర్భంగా వారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెను వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పి ఇక్కడ ఈరోజు సంఘీభావంగా ఉన్నటువంటి న్యాయవాదులకి వెంకట్రావు గారు సంఘీభావం ఇవ్వడం జరిగింది.
వస్తారు వస్తారు.
లక్ష్మీనారాయణ కొద్దిగా బ్రదర్.
కూర్చోండి మేడం. కూర్చోండి, కూర్చోండి. గోపాల.